నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కోసం తెలుసుకునే ముందుగా మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం మనకి ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ మిధున రాశి కిందకు వస్తున్నారు. సో మనకి రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ అంటే మనకి రెండు వేల పదిహేడు నుంచి కూడా కొన్ని అనేక అంటే మనకి కొన్ని చాలా ప్రమాదకరమైనటువంటి విషయాలు మన జీవితంలో జరిగినాయి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా. అంటే మన ఆర్థికంగా చాలామంది రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా ఆర్థికంగా చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఫ్యామిలీస్‌లో డిస్టర్బెన్స్ రావడం కానీ ఇవన్నీ కూడా మనకి గత పాస్ట్‌లో చూసాము. అలాగే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు కూడా కొంచెం పర్వాలేదు, మేము కొంచెం ఆర్థికంగా నిలదొక్కుకుంటున్నాము అన్న సమయంలోని రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం చాలా ఎక్స్పెక్టేషన్స్ చేసుకున్నాం ఈ క్రోధినామ సంవత్సరంలోని. కానీ మనకి ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ క్రోధినామ సంవత్సరం ఆల్మోస్ట్ జనవరి నుంచి డిసెంబర్ దాకా చూసాము. మనకు వచ్చినటువంటి ఆదాయానికి మన జీవితానికి ఏ మాత్రం కూడా పొంతన అనేది లేకపోవట, ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోవడం, జీవితంలో అసలు ఏంటి అసలు నా లైఫ్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేసుకున్నటువంటి ఏ పని కూడా ముందుకు వెళ్ళట్లేదు, అవుతున్న పని కూడా ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం కానీ, మనం ఏదైనా పని మొదలు పెడదాం అనుకునేది అది ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ వచ్చి అది ఆగిపోవడం. పాపం మరి ముఖ్యంగా కాంట్రాక్టర్స్ అండి, మంచి మంచి కాంట్రాక్ట్స్ వస్తాయి అనుకుని ఎదురు చూస్తూ రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు వస్తాను అయిపోతున్నా సరే కాంట్రాక్ట్లు అనేవి వాళ్ళ పాపం వాళ్ళ చేతికి రాకపోవడం, ఒకవేళ వచ్చినా సరే బిల్స్ అనేవి పెండింగ్లో పడిపోవడం. వ్యాపార సామ్రాజ్యంలో ఎవరైతే ఉన్నారో ఈ మిధున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తగిలినటువంటి దెబ్బలు అంటే ఆర్థికంగా చాలా నష్టం. అంటే మనకి ప్రతి విషయంలో కూడా ఖర్చు, మనకు వచ్చే ఆదాయానికి ఖర్చుకి అసలు ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా అనేక రకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో చిక్కుపోయాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మన లైఫ్లో గుర్తుండిపోయేటువంటి సంవత్సరాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు మంచు చేతిలో ఐస్ ముక్క కరిగిపోతే నీరులాగా ఎలాగైపోతుందో, మనకు వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది విపరీతమైనటువంటి ఖర్చులుగా, అది హెల్త్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వండి, అంటే మన గత ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఖర్చు పెడుతున్నా. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగిపోవుట అనేది మాత్రం మనం కళ్ళారా చూసాము. అసలు ఎవ్వరికీ కూడా అంటే మిధున రాశి వాళ్ళకే కాకుండా భగవంతుని మనం కోరుకునేది ఎవ్వరికీ కూడా మాలాంటి కష్టాలు మాత్రం భగవంతుడు ఎవరికి ఇవ్వకు. ఎందుకంటే మాకిచ్చే మేము తట్టుకోగలిగాము, కానీ ఇంకోలైతే పాపం ఎవరు తట్టుకోలేరు. అన్ని ఇబ్బందులు, ఒక పక్క ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఒక పక్క మనశ్శాంతి అనేది లేకపోవటం, ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ అనేది మన లైఫ్లో కలుగుతూ ఉండడం, మరొకటి హెల్త్ ప్రాబ్లమ్ ఇంట్లో భార్యకవ్వచ్చు, భర్తకవ్వచ్చు, పిల్లలకవ్వచ్చు, అమ్మా నాన్నకి గాని ఏదో ఒక రకమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కంటిన్యూయేషన్‌గా మనకి రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగులో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి విపరీతంగా రావడం. అంటే ఏంటి మనకి కరెక్టే రె క్రోధినామ సంవత్సరం మనకి ఖర్చు ఎంతుందో ఆదాయం కూడా అంతే ఉంటుందని ఎక్స్‌పెక్టేషన్ చేసాం. కానీ అది పూర్తిగా తలకిందులైపోయింది. వచ్చిన ఆదాయానికి ఖర్చుకి పరిపూర్ణంగా సరిపోయినా సరే మనం చాలా సాటిస్ఫై అయిపోదు. కానీ అలా జరగలేదు. రూపాయి సంపాదిస్తే పది రూపాయలు ఖర్చనేది మనకి ఈ రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగులో అవైతే మాత్రం తగిలింది. దీనికి తోడుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు అనేది అది మాత్రం అది ఎప్పటికీ పోదేమో అనిపిస్తుంటదండి. ఎందుకంటే ఈ మిధున రాశి వాళ్ళ మీద పడి ఏడ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది స్నేహితులవ్వచ్చు, బంధువులవ్వచ్చు, మన అనుకునే వాళ్ళవ్వచ్చు, వీధిలో వాళ్ళవ్వచ్చు. అంటే మనం ఫ్యామిలీ ఏదైతే చాలా అద్భుతమైన ఫ్యామిలీ మిధున రాశి వాళ్ళందరికీ తెలిసిందే, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు భార్యాభర్తలు ఇద్దరిని. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆహ్, మ్యా మ్యారేజ్ కోసమే వాళ్ళు జన్మించారా అన్నట్టుగా భార్యాభర్తలు ఇద్దరు చాలా చక్కగా ఉండడం. ఇంట్లో గొడవలేవి లేకుండా చాలా హ్యాపీగా, సంతోషంగా పిల్లల్ని బాగా చూసుకుంటూ, మన పనైతే ఏదో మన పని. అంటే జాబ్ పరంగా అయితే జాబ్ చూసుకుంటూ తిన్నగా ఇంటికి రావడం. అలాగే వ్యాపారం అయితే వ్యాపారం చూసుకుంటూ ఇంటికి రావడం. వేరే యాక్టివిటీస్ గాని అంటే ఫ్రెండ్స్‌తో ఎక్కువగా తిరగడం గానీ, అందరిలాగా చాలా బ్యాడ్ హ్యాబిట్స్‌కి ఎక్కువగా మనం అంటే హ్యాబిట్స్ చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా మరీ మితిమీరినటువంటి హ్యాబిట్స్ పరంగా డిస్టర్బెన్స్ చేయడం, నలుగురిలో అల్లరి పాలవడం ఇలాంటివి ఏముండవు. చాలా కామ్ పీపుల్ అని చెప్పుకోవచ్చు మిధున రాశి వాళ్ళు ప్రతి విషయంలో కూడా. అలాగే వీళ్ళు ఫ్యామిలీని చూసి ఏడ్చేవాళ్ళు. ఏంటి వీళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారు. మరి ముఖ్యంగా లేడీస్ అయితే పాపం ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికమైనటువంటి భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చింతన భావనతో కలగడం. ప్రతిరోజు కూడా ఉదయం నాలుగుకి, ఐదుకి లెగిసి ఆ భగవంతుడి పూజలే చేసుకోవడం, ఆరాధించుకోవడం. అలాగే ఎప్పుడూ కూడా భర్తకి అనారోగ్య సమస్యలే రాకుండా వ్యాపారం అయితే బావుండాలి, మేము ఆర్థికంగా చాలా బావుండాలని పాపం ఎప్పుడు కూడా పూజలే చేసుకుంటూ మరి ముఖ్యంగా పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు బావుండాలని, పిల్లలు మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలి, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావాలి, పిల్ల పాపలతో వాళ్ళకి ఏ కష్టం కూడా రాకుండా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వీళ్ళ భార్యాభర్తలు అంటే అమ్మా నాన్నలకి ఎంత కష్టం వచ్చినా సరే వీళ్ళ జీవితంలో ఎన్నో సంతోషాలు పక్కన పెట్టుకొని పిల్లల జీవితం కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం చాలా రూపాయి రూపాయి కూడా కూడబెట్టి వాళ్ళకంటూ ఒక జీవితాన్ని చక్కగా ఏర్పాటు చేయడం. ఇలాంటివి చాలా గుడ్ క్వాలిటీస్ ఒకటి, రెండు, మూడు అని చెప్పుకుంటూ పోతే అనేకమైనగా ఉన్నాయండి. అందుకే అసలు మిధున రాశి ఫ్యామిలీస్‌లోని చాలామంది మనకి డిస్టర్బెన్స్ అనేది చాలా తక్కువ కనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అనేది చాలా తక్కువగా కనిపిస్తుంటది. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటుంటారు. ఒక నలుగురిని నవ్వించడానికి ప్రయత్నిస్తా ఉంటుంటారు. మనకి వాళ్ళు ఆధ్యాత్మికంగా వాళ్ళు మాట్లాడే మాట తీరు కూడా ఎలా ఉంటుందంటే, ఈ రోజు మనకి కలిసి రాలేదు, రేపు కలిసొస్తుంది. ఈ రోజు ఏడిస్తే మనకి ఏమైనా కలిసొస్తుందా? రేపు సంతోషిస్తే మనకేమైనా ఇబ్బందులొస్తాయి. ఎప్పుడూ కూడా ఒకలాగే ఉండాలి. జీవితంలో ఎలాంటి సమస్యలున్నా సరే వాటిని ఎదుర్కోవాలి. కష్టాలొచ్చినప్పుడు కష్టాలుంటాయి. సుఖాలొచ్చినప్పుడు సుఖాలుంటాయి. సంతోషాలున్నప్పుడు సంతోషాలుంటాయి. అంటే మీరు చూడండి వీళ్ళ తాలూకా మెచ్యూరిటీ. అంటే మిగతా వాళ్ళందరూ కూడా చాలా భయపడిపోతుంటారు. రాశులు గాని, నక్షత్రాలు గాని, అమ్మో! మాకు అర్ధాష్టమ శని వచ్చింది, మాకు ఏలినాటి శని, ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని వచ్చిందని చెప్పి పాపం చాలా కంగారు పడిపోతుంటారు. అంటే వీళ్ళకి వీళ్ళ తాలూకా సైకలాజికల్‌గా వీళ్ళు చాలా ముందుగానే ప్రతి విషయంలో కూడా ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్ తోటి ఎక్కువగా పుట్టి పెరిగిన వాళ్ళు కాదు. మిడిల్ క్లాస్ నుంచి కూడా వాళ్ళు కష్టం అంటే ఏంటో తెలుసు, బాధ అంటే ఏంటో తెలుసు, రూపాయి తాలూకా విలువ తెలుసు, వీళ్ళ కోసం అమ్మా, నాన్న పడ్డ కష్టం తెలుసు, నలుగురితో ఎలా మాట్లాడుకోవాలి, నలుగురితో ఎలా కలిసి ఉండాలి, జీవితంలో మనం ఎలా రూపాయి రూపాయి కూడబెట్టుకోవాలి, అది మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఇలా చాలా చక్కటైనటు అద్భుతమైనటువంటి నిర్మాణం కలిగి ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా. దానివల్ల వీళ్ళ మీద జెలసీ, ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ కుటుంబం మీద ఎందుకింత జెలసీ ఉంటుందంటే ఇదే కారణం. అంటే మన దగ్గర ఉన్న కొంచెంలోనే మనకున్నటువంటి కోట్ల రూపాయల ఆస్తులైతే మనం సంపాదించలేకపోయాం. మంచి ఆరోగ్యాన్ని సంపాదించుకోగలిగాం. మంచి కుటుంబాన్ని సంపాదించుకోగలిగాం. మరి ఎంత అందమైన ఫ్యామిలీ మీద నలుగురు ఏడ్చేటువంటి వాళ్ళుంటారు. మనల్ని మోసం చేసేవాళ్ళుంటారు. ఎప్పుడు దొరుకుతామా? ఎప్పుడు మాటలతో మన మనసుని బాధ పెడదామా అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఎప్పుడు మనం వాళ్ళకి అవకాశం ఇస్తే మనల్ని ఏదో ఒక రకమైనటువంటి చిక్కుల్లో నెట్ట పెడదామా అని ఎదురు చూసేటువంటి మనుషుల్లో మనం ఆహ్, ఉంటారు మన చుట్టూన. అంటే మన కాసి ఎంతో మనతోటి చాలా నవ్వుతూ మనతోటే అసలు అచ్చచ్చ! తను అలాంటి వారు కాదు. తను నా కోసం ఎంతో క ఇష్టంగా మాట్లాడుతుంటారు. చాలా ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని నష్టాలొచ్చినా సరే వాళ్ళు మాతోటే ఉంటారు అనుకునేటువంటి వాళ్ళు కూడా మన వెనకాతలే ఉండి మనకి గోతులు తవ్వడం కూడా మన మిధున రాశి వాళ్ళకి చాలామంది మన క్లయింట్స్‌కి మనకి చెప్పడం కూడా వాళ్ళందరూ కూడా మనకి చెప్పడం కూడా జరిగింది. గురువుగారు, మా జీవితంలో నమ్మి మోసపోవటం అనేది మాత్రం మా జీవితంలో చాలా ఎక్కువగా జరుగుతుందండి. మేము ఎవరినైతే లైఫ్‌లో ఎక్కువగా నమ్మామో, ఎవరైతే మా అనుకున్నామో, ఎవరైతే మా జీవితంలోని మాకు ఎ ఎలాంటి కష్టాలొచ్చినా, నష్టాలొచ్చినా, బాధలొచ్చినా సరే మాకు చేదోడుగా, వాదోడుగా ఉంటారనుకున్నామో వాళ్ళే మాకు మోసం చేశారండి గురువుగారు. అంటే, అంటే దీనికి నమ్మక ద్రోహానికి ఇంకా ఎటువంటి మందు గాని, లేదంటే నమ్మక ద్రోహానికి ఎటువంటి ప పూజలు గాని ఏముంటాయి చెప్పండి? మన జీవితంలో ఒకళ్ళనొకళ్ళు నమ్మడమే అదొక రకమైనటువంటి పెద్ద <coughs> సాహసం. అలాంటిది నమ్మించి మోసం చేశారు అంటే మాత్రం దానికి ఇంక మనం ఎటువంటి సమాధానం కూడా చెప్పలేము. అది మన టైం బాగోలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఇలా జరుగుతుంది అనుకుంటే రాహు తాలూకా ప్రభావం మన మీద ఎప్పుడైతే ఏర్పడుతుందో, రాహు తాలూకా ప్రభావం మన జీవితంలో ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో మనకంతా కూడా డబ్బు అనేది మోసపోవటం అనేది ఎక్కువగా జరుగుతుంటది. అంత మాయలాగా అంటారు. అంటే అప్పుడు మనకు అందరూ కూడా మన వాళ్ళలాగే కనిపిస్తా ఉంటారు. అయ్యో! వాళ్ళు మా కోసమే మంచి చేయడానికి వచ్చారు మా దగ్గర కనిపిస్తుంటది. కానీ మనం ఎప్పుడైతే అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తామో అది బిజినెస్ పర్పస్‌గా అవ్వచ్చు, ల్యాండ్స్ మీద అవ్వచ్చు, ఎనీ దేని మీదైనా సరే మన దగ్గర ఉన్న దాంట్లో చాలా ఎక్కువ మోతాదులో అంటే అప్పు తెచ్చి కూడా మనం ఆహ్, అవతల వాళ్ళ చేతిలో పెట్టడం జరుగుతుంది. వెంటనే మనం మోసపోవటం జరుగుతుంది. అది మనం తేరుకునే లోపలే మన అసలు ఏంటి, అసలు మన లైఫ్ ఏంటి అనేది కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుంటదండి. అలాగే ఇది ఎప్పుడు కూడా రాహు తాలూకా ప్రభావం అనేది మన మీద అప్పుడప్పుడు చాలా ఎక్కువగా, మరీ ముఖ్యంగా లాస్ట్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై మూడులో మనకి రాహు తాలూకా ప్రభావం వల్ల అమౌంట్‌లనేవి చాలా మంది లాస్ అవ్వడం జరిగింది బిజినెస్‌ల్లో. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మే, జూన్, జూలై ఈ మూడు నెలల్లో కూడా పాపం చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడడం, హెల్త్‌ల పరంగా ఇబ్బందులు పడడం మే, జూన్, జూలైలో. అలాగే అలా అనేక రకమైనటువంటి అవమానాలు పడడం, మాటలు పడడం అనేది చాలా జరిగింది. సేమ్ మళ్ళీ మనకి డిసెంబర్ నెలలో కూడా మనశ్శాంతి అనేది లేకుండా కూడా మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే మనకి ఎక్కువగా జరిగింది. కానీ వీటికి చాలామంది వీటికి తోడుగా కూడా మనకి కొన్ని అంటే ఏంటి నా లైఫ్ నా లైఫ్ నాకే అర్థం అవ్వట్లేదు, నా జీవితం ఏంటో నాకే తెలియట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఒక మాట చెప్తాను. మన కుటుంబం మీద ఎవరైతే జలసి ఎక్కువగా ఉంటుందో, మన మీద పడి ఎవరైతే ఎక్కువగా ని- పడి ఏడుస్తున్నారో దానివల్ల మన కుటుంబంలోని ఇంట్లో ఎవరైతే ఆర్థిక మూల స్తంభమైనటువంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా రావడం. అలాగే పాపం లేడీస్ కూడా వాళ్ళకి బాగా పూజలే చేసుకోవడం, అది కొంచెం స్టేటస్‌ల్లో పెట్టుకోవడం, బాగా అలంకరించుకొని దేవుడికి బాగా ప్రసాదాలే పెట్టుకొని స్టేటస్‌లే పెట్టుకోవడం. అంటే దీనివలన కూడా పాపం వీళ్ళకి నరఘోష నరఘోష ఏంటి వీళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారా, ఇంత చక్కగా పూజలు చేసుకుంటున్నారా, వీళ్ళు చూడండి ఎంత చక్కగా వీళ్ళ ఫ్యామిలీ అంత క్యాంపులు వెళ్ళి ఎంత చక్కగా సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఎంత హ్యాపీగా. అంటే మా జీవితంలో లేదో అవతల వాళ్ళ జీవితంలో ఎప్పుడైతే ఉన్నదో దాని తాలూకా మన మనసులో పడేటువంటి బాధే ఏడుపు, జలసి. దీనివల్ల మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు, చాలా చక్కగా సంతోషంగా ఉన్నటువంటి ఫ్యామిలీలో అనారోగ్యంగా అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా యాక్సిడెంట్లు జరగడం, చేతులు, హ్యాండ్స్ అదే కాళ్ళకి దెబ్బలు తగలడం, ఫ్రాక్చర్స్ అవ్వడం, అయ్యో! అంటే చావు తప్పి లొట్ట వేసినట్టుగా మనం చావు దగ్గరికెళ్ళి మనం తప్పించుకోవడం అన్నమాట. అయ్యో! ఏంటి ఇలా జరిగింది ఈరోజు మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కొంచెం ఉంటే ప్రాణమే పోయేదే అనేటువంటి బాధ పడడం. అంటే మనకి ఏ ప్రాణం పోదు. కానీ అంతవరకు వెళ్ళిపోయి మనం ఆగిపోవడం, చేతులకి, కాళ్ళకి ఫ్రాక్చర్‌లు అవ్వడం గానీ, అలాగే అనారోగ్య సమస్యలనేవి దీర్ఘకాలికంగా అవి ఎక్కువ అవ్వడం గానీ, ఎక్కువగా డబ్బంతా మనం వచ్చిన సంపాదన అంతా కూడా అనారోగ్యాలకి మనం హాస్పిటల్స్‌కి ఖర్చు చేస్తుండడం, అలాగే ఇతరుల చేతికి మనకి నమ్మి మనం ఎక్కువగా చేతిలో డబ్బులు పెట్టి మోసపోవడం, అలాగే హెల్త్ ఇష్యూస్ అనేవి కంటిన్యూషన్‌గా రావడం లేడీస్‌కి గానీ, ఇంట్లో మరీ ముఖ్యంగా చిన్న వయసులో నుంచి కూడా పాపం ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ రావడం ఇలాంటివన్నీ జరుగుతుంటే మరి దీనికి మార్గమే లేదా? మరి ఆ జెలసీ నుంచి గానీ, వాళ్ళు ఏ అవతల వాళ్ళ తాలూకు ఏడుపు నుంచి, నరఘోష నుంచి మమ్మల్ని కాపాడడానికి ఎటువంటి రెమెడీస్ లేవని చాలామంది అడుగుతుంటారు. వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను. మీరు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళండి. గత నా వీడియోలన్నీ మీరు చూసినట్లయితే మీకు తెలుస్తుంటది. ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మనకి ఏమాత్రం కుజదోష ప్రభావం ఉన్నా, రాహు తాలూకా ప్రభావం మన మీద ఉన్నా, మీరు ఎప్పుడూ కూడా హనుమంతుని గుడికి దర్శనం చేసుకుంటూ ఉండండి. ప్రతి మంగళవారం కూడా అవకాశం ఉంటే, మీరు ఫ్యామిలీతో అయితే ఇంకా చాలా మంచిది. మీకు ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు టైం స్పెండ్ చేసుకోగలిగినట్లయితే మాత్రం మీరు హనుమంతుని గుడికి వెళ్ళడం, లేదంటే వెళ్తూ వెళ్తూ కూడా తమలపాకుల మీద మీకు అవకాశం ఉంది. పదకొండు ఆకుల, ఇరవై నాలుగు ఆకుల, నలభై ఎనిమిది ఆకుల పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఆ తమలపాకులు దండ కట్టడం వస్తే దండ కట్టండి చిన్నది. లేదు అనుకుంటే ఆ తమలపాకులు తీసుకెళ్ళి పంతులు గారి కొబ్బరికాయ అరటిపళ్ళుతో పాటు నిమ్మకాయలతో పాటు ఆ తమలపాకులు కూడా తీసుకెళ్ళి హనుమంతుని పాదాల దగ్గర పెట్టి మీరు అభిషేకాలు చేయించుకొని మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాలేదనుకుంటే ఎదురుగానే కూర్చొని మీరు శ్రీరామ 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 అని చెప్పి జపం చేసుకున్నట్లయితే ఆ చిరంజీవి, ఆ హనుమంతు, హను ఆంజనేయ స్వామి తాలూకా దయ, కృప, కరుణ వల్ల మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి మనం కష్టాల్లోంచి బయటపడగలుగుతాము. అలాగే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రావట్లేదు, మంచి బాగా చదువుకున్నారు, వాళ్ళ కెరియర్ చాలా పాప కష్టాల్లో ఉందనుకునేటువంటి వారు కూడా మీరు పూజ చేయించినట్లయితే మాత్రం వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూసినటువంటి వాళ్ళు కూడా మీరు పూజలు అవి చేసుకోవడం వల్ల మీరు ఆ మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ డిసెంబర్ పదిహేను నుంచి కూడా మనకి గుడ్ టైం అంటే గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది జనవరి ముప్పయో తారీఖు దాకా. అంటే ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఏదో ఒక వారం వారం కూడా ప్రతి మంగళవారం హనుమంతుని గుడికి వెళ్ళడం వల్ల మన జీవితంలోని అనేక రకమైనటువంటి మార్పులు అనేవి కలగబోతున్నాయి. మనం సక్సెస్ అనేది చూడగలుగుతున్నాము. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న పిల్లలు కానీ, జేఈ మెయిన్స్కి, అడ్వాన్స్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు చాలా బాగా వాళ్ళు ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయి బాగా మార్కులతో చాలా హ్యాపీగా అంటే మేము చాలా మా కష్టానికి అంటే చదువుతో పాటు మనం కష్టపడుతుంటూ ఇటు దైవబలం కూడా రెండు ఉన్నట్లయితే మాత్రం మనం మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు రెజ్యూమ్స్ పెట్టుకునే వాళ్ళు కూడా ఒక మంచి వాళ్ళు అనుకునేటువంటి స్థాయికి ఒక మంచి ప్యాకేజ్ ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్ ఆర్థికంగా పాపం బిజినెస్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో చాలా ఆర్థిక కష్టాల్లోని అప్పులు, ఇంట్రెస్ట్లు తీసుకొచ్చి దానికి ఇంట్రెస్ట్ కట్టలేక అవతల వాళ్ళకి సమాధానం కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఏవైతే కలిగించాయో వాటి నుంచి మనం బయటపడడానికి అనేక రకమైన మార్గాలు హనుమంతుడు ఆ శ్రీరాముడి దయ వల్ల మన కుటుంబంలోని కష్ట నష్ట బాధలు లేకుండా మన కుటుంబం అంతా కూడా బయటపడడానికి మార్గాన్ని కూడా భగవంతుడు ఇస్తాడు. అందుకే అన్ని బలం కన్నా మనం యంత్ర మంత్ర కన్నా దైవ బలం అనేది చాలా ముఖ్యం. ఆ భగవంతుని నామస్మరణ చేసుకోవడం మరీ ముఖ్యం. ఎప్పుడు కూడా హనుమంతుని నామస్మరణ చేసుకోవడం, ఆ శ్రీరాముని నామస్మరణ చేసుకోవడం వల్ల మన జీవితంలోని కష్ట నష్ట బాధల్లోంచి మనం బయటపడగలిగే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఆర్థిక పరమైన చిన్న చిన్న ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశాలు ఉంటాయి. మనకి రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా మన చేతికి అంది పొలాలు అవ్వచ్చు, సైట్స్, అలాగే డబ్బు విషయంలో అవ్వచ్చు. మనకి మనకి వచ్చింది మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు పోదు. అది మనకి తప్పకుండా భగవంతుడు ఆ శ్రీరాముడు హనుమంతుడి దయవల్ల మన చేతికి అందించే అవకాశాలు రెండు వేల ఇరవై ఐదులో చాలా ఎక్కువగా ఉన్నాయి. మన జీవితంలో ఏ అయితే అనుకుంటున్నామో, ఏ ఏ పనులైతే ముందు కదలట్లేదని చెప్పి మనం చాలా బాధపడుతున్నామో ఆ పనులన్నీ కూడా మనకి డిసెంబర్ పదిహేను నుంచి జనవరి ముప్పైవ తారీఖు దాకా ఈ పనులన్నీ కూడా forty five days golden days అని చెప్పవచ్చు. మన పనులన్నీ కూడా ముందుకు కదిలే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా మీరు నెగిటివ్గా ఆలోచించడం మానేయండి. ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించుతూ ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మీరు ప్రతి విషయంలో కూడా ముందడుగు వేయండి. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఆ భగవంతుడు మన వెనకాతల ఎప్పుడు కూడా ఉండి మనకి ముందుకు నడిపిస్తూ ఉంటుంటాడు. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి కూడా మన లైఫ్ స్టైల్ ఎలా ఉండబోతుంది, మన జీవితంలో జరిగేటువంటి నక్షత్రాలు, అలాగే మనకి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, ప్రతి నక్షత్రానికి కూడా ఒక్కొక్క వీడియో కూడా చేయడం జరుగుతుంది. మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే రాసుల ప్రకారంగా చెప్పేదానికన్నా నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చెప్పినట్లయితే మాత్రం మీరు ఏ ఏ పాదాల్లో పుట్టిన వారైనా సరే, అప్పుడు సపోజ్ మృగశిర మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో ఎలా ఉండబోతుంది, మూడో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, ఇలా ప్రతి పాదానికి కూడా చాలా వివరణ ఇస్తూ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మన జీవితంలో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, ఎడ్యుకేషన్ పరంగా, జాబుల పరంగా, ఆరోగ్య పరంగా, వివాహ పరంగా, వైవాహిక జీవిత పరంగా అనేక రకమైన విషయాల కోసం చాలా చక్కగా వివరించుకుందాం. మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ప్లీజ్ ప్లీజ్ my Channel, subscribe my channel. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.